అంటే ఒక యాభై సంవత్సరాలకు పూర్వం ఎంతో హడావిడి, ఎంతో సంతోషం అసలు. ఇక తెల్లవారితే చిన్న బతుకమ్మలు, ఎంగిలి పూల బతుకమ్మ అంటారు ఫస్ట్ డే. ఈ తెల్లారితే ఈ చిన్న బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ అనగానైతే ముందు రోజు రాత్రి అసలు నిద్రే పట్టకపోయేది. మా ఇంట్లోనే గుమ్మడి చెట్లు చెట్టు, మా ఇంట్లోనే ఉండే కంట్ల చెట్టు చెట్టు అయినా కూడా ఎవరైనా తెంపకపోతారో ఏమో, పువ్వులు ఉంటాయో ఉండయో, ఇట్లా నిద్ర కూడా పట్టకపోయేది. ఎప్పుడు తెల్లారుతుందా ఎప్పుడు తెల్లారుతుందా అని ఇట్లా ఐదు అవుతుందో కాదో అంతే ఇక లేచి పోయి సరిగ్గా పూసి పూయని మొగ్గలు ఉన్నా సరే తెంపుకునేది. గుమ్మడి పూలు పూస్తాయి తెల్లవారేసరికి. ఇక అట్లా ఈ కట్ల పూలు, గుమ్మడి పూలు, తంగేడు పువ్వు ఇవి అన్నీ ఇట్లా సేకరించుకొని బతుకమ్మలు పేర్చుకునేది. ఈ ఫస్ట్ డే నాడు తీసుకుపోయే నై నైవేద్యం అమ్మవారికి ఏంటిది అని అంటే తులసి ఆకులు, వక్కలు, నానబెట్టిన పెసరపప్పు, ఇవే నివేదన చేస్తాం. ఇక తర్వాత అన్నదమ్ములు ఉన్న వాళ్ళకైతే పాపం ఇక వాళ్ళ బాధ చెప్పరాదు. ఇక అక్కలున్నా చెల్లెళ్ళున్నా ఎక్కడెక్కడ పువ్వులు తెంపుకొద్దామా అని వాళ్ళు కూడా మొత్తం వెతికి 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 పువ్వులన్నీ తెచ్చేటోళ్ళు. ఫస్ట్ డే రోజు మాత్రం పెద్దవాళ్ళు రాకపోదురు ఎక్కువగా. లాస్ట్ డేనే వాళ్ళు పెద్ద బతుకమ్మలు, సద్దుల బతుకమ్మ రోజు మాత్రమే వాళ్ళు వచ్చేది. ఫస్ట్ రోజు మా మేమందరం అమ్మాయిలు అందరమే వెళ్ళి ఆడుకునేవాళ్ళం. చక్కగా బతుకమ్మలు పేర్చుకొని సాయంత్రం ఐదు అయిందంటే బయలుదేరి వెళ్ళి ముందున చప్పట్లు కొట్టుకుంటా ఉయ్యాల పాటలు పాడుకుంటా, ఉయ్యాల కోల్ జనుకు జనుకు నింట్లా కోల్ సజ్జనకు నింట్లా కోల్, కోల్ పాటలు, చందమామ పా చందమామ చందమామ అనుకుంటా, సున్నియలో సున్నియలో అనుకుంటా, వెన్నె ఎన్నియలో ఎన్నెలో అనుకుంటా, ఇట్లా చప్పట్లు కొట్టుకుంటా తిరుగుకుంటా పాటలు పాడేటోళ్ళం ఫస్ట్ ముందున బతుకమ్మ దగ్గరికి వెళ్ళంగానే. తర్వాత కోలాటం ఆడేటోళ్ళం. కోలాటం అంటే ఇప్పుడు మనం చెమ్మ చెక్క చారడేసి మొగ్గ ఇట్లా ఆడతారు కదా, ఇట్లా ఎదుటోళ్ళకి ఇట్లా కొట్టుకుంటా కోలాటం ఆడేటోళ్ళం. కోలాటం పాటలు అవి వేరే ఉండేవి. వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల రాముని తమ్ముడు నా మరది, రఘురాముని తమ్ముడు నా మరది, కట్టెలే నడవీల పిడకలే నడవీల కాఫే చెయ్యమని మీ బావ, నన్ను కాఫే చెయ్యమని మీ బావ, ఇట్లా. ఇక ఇంకోటి పాలవ కోలాటం పాటలు పాడుకునేది. తర్వాత బతుకమ్మలను నీళ్ళల్లో వేసిన తర్వాత ఈ తీసుకుపోయిన ఆకు వక్కలు వాయనం ఇచ్చుకునేది. వాయనం ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి అందరం కలిసి ఇంటికి వస్తూ వస్తూ కూడా పాటలు పాడుకుంటూనే వచ్చేటోళ్ళం. ఇప్పుడు మనం ఊర్లలో వస్తుంటే ఒకవేళ కోమట్ల ఇల్లు వచ్చింది అనుకుందాం, చిన్ని మీరేమిటి వారు.